హరే కృష్ణ. ఈరోజు మనము Vishnu సహస్రనామంలోని 9వ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్. దీని యొక్క భావం ఏమిటి అంటే, ఈశ్వరుని పరాక్రమం విచిత్రమైనది. కోదండం చేతబట్టుకొని అతడు ప్రపంచమంతటా సంచరిస్తాడు. కానీ అతని గమనాన్ని ఎవ్వరూ గమనించలేరు. అతని శాసనం పరమ సూక్ష్మమైనది. శాసించినట్టు తెలియకుండా శాసించటం, కదలినట్టు అనిపించకుండానే కదలటం, కోదండం గోచరించకుండానే వినిపించటం, ఇది అతనిలోని వైచిత్రి. అంతు చిక్కని మేధాశక్తి గల మేధావి కనుకనే అతని విక్రమం, క్రమం ఇలా ఉంటాయి. మేధస్సుకు గోచరించని ఈ మేధస్సు పరమేశ్వరుని తేజస్సును ప్రకటిస్తుంది. పురుషోత్తముడు ఉత్తముడు. అతనిని మించిన ఉత్తముడు మరి ఒకడు లేడు. కనుకనే అతడు అనుత్తముడు. అతనిని అతిశయించే శక్తి ఎవరికీ లేదు. కాబట్టి అతను దురాదర్శుడు. మనం చేసే పనులన్నీ అతని చెప్పు చేతల్లోనే ఉంటాయి. చేసింది మనమైనా చేయించింది అతడు. అసలైన కృతి కృతజ్ఞుడు అతడే. మన కృతితత్వాన్ని గుర్తించి దానికి తగిన ప్రతిఫలాన్ని అందజేసే కృతజ్ఞత అతనిలో ఉంది. చిత్రగుప్తుని రూపంలో మనలో దాగి ఉండి మన మంచి చెడ్డలను పరిశీలించి పాపపుణ్యాలకు తూచినట్టు ప్రతిఫలం మూట చెప్పే కోశాధ్యక్షుడు భగవంతుడు. అతనికి శరీరంతో మనస్సుతో ప్రమేయం లేదు. అతనికి ఆత్మతోనే ఆత్మీయత. ఆత్మవంతుడని ప్రసిద్ధి చెందిన పరమాత్మకు ఆత్మతత్వం పరిపూర్ణంగా తెలుసు. శరీరం కర్మయోగాన్ని సాధిస్తుంది. మనస్సు జ్ఞానయోగంలో ఆరితేరుతుంది. ఆత్మ భక్తి తాత్పర్యాలతో పరమాత్మతో లీనమైపోతుంది. ఈ మూడింటికి సమన్వయమే జీవిత పరమావధి అని ఈ శ్లోకం యొక్క భావము. హరే కృష్ణ.